రా, నువ్వు వెనక్కి జరుగు, వాళ్ళు ఒకసారి రా.
నువ్వు ఈ పక్కకు రా.
Okay sir. చెప్పేదే ఎలక్షన్స్లో భాగంగా ఎవరైనా వ్యక్తులు అక్రమంగా మద్యం కానీ డబ్బు కానీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారనే ఉద్దేశంతో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఆ సమయంలో ఒక vehicle thirty nine U G one nine double four ఈ వెహికల్ నిలబెట్టేసి చెక్ చేయగా ఈ వెహికల్లో ఒక థర్టీ లీటర్స్ సారాయి దొరికింది. వెహికల్స్ అందులో ఉన్న పర్సన్స్ వచ్చేసి అనంతపురం జిల్లాకు చెందినవారు. అనంతపురం నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చినారు, ఇక్కడ ఎందుకు సారాయి తీసుకెళ్తున్నారని వాళ్ళని తరోగా ఇంట్రాగేషన్ చేయగా వీళ్ళు ఇవే కాదు కొన్ని దగ్గర దొంగతనాలు కూడా చేసినామనేట్లు వాళ్ళ నేరం అనేది ఒప్పుకోవడం జరిగింది. సుమారు కొన్ని గొర్రెలను కూడా రికవర్ చేయడం జరిగింది. ఇరవై రెండు గొర్రెలను మన మన దగ్గర రికవర్ చేయడం జరిగింది. కొన్ని దగ్గర కేసెస్ వీళ్ళ మీద బుక్ అయి ఉన్నాయి. వాటి మీద కూడా ఇంకా తరోగా ఇంట్రాగేషన్ చేసేసి అవి కూడా తొందరలోనే రికవర్ చేస్తాం. అలియాజ్ ఎర్రోడు, ఎరకలి నరేంద్ర అలియాజ్ మోడీ, దాసరి లోకేష్ అనువాళ్ళు వీళ్ళందరూ వచ్చేసి కంబదూరు మండలం అనంతపురం జిల్లాకు చెందిన వాళ్ళు కూడా ఈ దొంగతనాలకు, ఇల్లీగల్గా సారాయి సప్లై చేయడము ఇట్లాంటి చర్యలకు అలవాటు పడి ఉన్నారు. కావున వీటిపైన ఈ వ్యక్తులపైన కఠినమైన చర్య తీసుకోబడతారు. నందివర్గం పిఎస్ లిమిట్స్లో నందవరం ఏరియాలో ఇరవై రెండు గొర్రెలు పోయాయి, అవి రికవర్ అయ్యాయి. అనంతపురం జిల్లాలో కూడా వీళ్ళకు మోస్ట్ వాంటెడ్ పర్సన్స్, అక్కడ కూడా వీళ్ళపైన కేసులు ఉండి వీళ్ళంగా ఇంతవరకు తప్పించుకొని తిరుగుతానే ఉన్నారు. వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా తొందరలోనే వీళ్ళు వీళ్ళని అరెస్ట్ చూపిస్తారు.